తన జీవిత ప్రయాణంలో ఎంతో కష్టపడిన దైవజనుడు. ప్రభుకి thanks చెప్దాం ఆయన జీవితం గురించి. ఆహానందమే యేసుతో జీవితం, ఆహానందమే, ప్రియుని సన్నిధానంలోన మాటల్లో చెప్పలేనిది ప్రియుని సావాసమే, ప్రియుని సన్నిధానం. ఎవరు మౌనంగా ఖాళీగా ఉండదు. ఆ దైవజనుని గురించి ప్రభుకి thanks చెప్దాం. నా ప్రియ యేసురాజా ఆదుకొనన్నిప్పుడు నా శోధనలో, ఓ శోధనలో నిన్ను వీడి పోనీయకు, నిన్ను వీడి. అందరం అందరం కలిసి కష్టాలు ఎదురైనా నా యాత్రను సాగించు, నష్టాలలోనైనా స్తుతి. అందరం అందరం ప్రభుని ఆరాధిద్దాం చప్పట్లు కొడుతూ కలిసి. కష్టాలు ఎదురైనా నా యాత్రను ఓ నష్టాలలోనైనా స్తుతి చేయుట నేర్పించు, నేనున్న ఏమున్న లేకున్నా నీ కొరకే బ్రతికించు, లోకములో నీ కొరకు జ్యోతులుగా వెలిగించు, లోకములో. పాడదాం అందరూ. రెండవ రాకడ వరకు విడువక నన్ను నడిపించు, రెండవ రాకడ వరకు. అందరం నేనున్న స్థితిలోనే సంతృప్తిని కలిగించు, ఏమున్న లేకున్నా నీ కొరకే బ్రతికించు. పాడాలి. నే ఎలాంటి పరిస్థితులైనా స్తుతించగలిగిన ధైర్యం ఒక క్రైస్తవునికే ఉంది కాబట్టి అందరం ప్రభు బిడ్డలుగా ఆరాధిద్దాం.
ఏమున్న లేకున్నా. అందరం చెప్దాం. ఏమున్న లేకున్నా నీ కొరకే. చప్పట్లు కొడుతూ ప్రభువుని మహిమపరచుదాం. నీ పాదాలు యేసయ్యా నా ప్రాణం.
సమయం ఇచ్చిన దైవజనులు మరి జాన్ వెస్లీ అన్న గారికి, మరి వారు నిలబడి ఈ కార్యక్రమాన్ని జరిగిస్తున్నందుకు ఎంతగానో దేవుని స్తుతిస్తున్నాను. ఇప్పటివరకు చక్కటి ఆరాధన జరిగించారు మరి మా తమ్ముడు జార్జ్ బుష్ గారు, అలాగే మన్నయ్య కూడా ఇక్కడ ఉన్నారు, పాస్టర్ నానిబాబు గారు. అయితే నేను ఎందుకు ఈ మాటలు చెప్పాలని నేను ఇక్కడ నిలబడ్డానంటే,